పిఠాపురం శ్రీ విశ్వ విజ్ఞాన విద్య ఆధ్యాత్మిక పీఠం నూతన ఆశ్రమ ప్రాంగణంలో పీఠాధిపతి డాక్టర్ ఉమర్ అలీషా పురాతన ఆశ్రమంలో సేవలందిస్తున్న నూట యాభై మూడు మందికి చీరలు పంపిణీ చేశారు. పీఠం నూతన ఆశ్రమం పురాతన ఆశ్రమంలో పద్దెనిమిది విభాగాలలో సేవలందిస్తున్న నూట యాభై మూడు మంది మహిళలకు పీఠాధిపతి డాక్టర్ ఉమర్ అలీషా స్వామివారి అమృత హస్తాలతో చీరలు పంపిణీ చేశారు. Umar Alisha rural development trust మరియు కిడ్నీ సొసైటీ వారి సంయుక్త ఆధ్వర్యంలో ఈ కార్యక్రమం నిర్వహించారు. తాడేపల్లిగూడెం వాస్తవ్యులు గట్టెం సూర్యనారాయణ, శ్రీమతి నాగమణి దంపతుల కుమారుడు, కిడ్నీ సొసైటీ అధ్యక్షులు మరియు ఉమ్మడి పశ్చిమ గోదావరి జిల్లా లయన్స్ గవర్నర్ గట్టెం మాణిక్యాలరావు, శ్రీమతి సరోజిని దంపతుల సౌజన్యంతో ఈ రోజున నూట యాభై మూడు చీరలు పంపిణీ చేశారు. ఈ కార్యక్రమంలో ఎం విశ్వేశ్వరరావు ముఖ్య అతిథిగా పాల్గొన్నారు. గట్టెం మాణిక్యాలరావు, కనకదుర్గావల్లి, పీఠం కన్వీనర్ శ్రీ పేరూరి సూరిబాబు, పశ్చిమ గోదావరి జిల్లా కన్వీనర్ ఏఎన్ వెంకటరత్నం తదితరులు పాల్గొన్నారు.
రెండు మూడు సార్లు అయితే.